పారిస్ ఒలింపిక్స్లో భారత క్రీడాకారుల కోసం లా విల్లేట్లో ఏర్పాటు చేసిన ఇండియా హౌస్ ప్రారంభోత్సవ వీడియోను IOC సభ్యురాలు, రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు నీతా అంబానీ విడుదల చేశారు. ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్తో కలిసి రిలయన్స్ ఫౌండేషన్ ఇండియా హౌస్ను ఏర్పాటు చేసింది. భారతీయ సంప్రదాయం ఉట్టిపడేలా స్వదేశీ వస్తువులకు పెద్దపీట వేశారు. భారతీయ ఆహార వంటకాలతో సహా టెక్స్టైల్స్, హ్యాండీక్రాఫ్ట్స్ను ప్రదర్శిస్తున్నారు. భారత క్రీడాకారుల కోసం ఒలింపిక్స్లో తొలిసారి హౌస్ ఏర్పాటు చేసినట్లు నీతా అంబానీ తెలిపారు.
పారిస్ ఒలింపిక్స్లో భారత అథ్లెట్ల కోసం ఏర్పాటు చేసిన ఇండియా హౌస్ విశేషాలను రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు నీతా అంబానీ పంచుకున్నారు. ఇండియా హౌస్ ప్రారంభోత్సవానికి సంబంధించిన వీడియోను నీతా అంబానీ విడుదల చేశారు. పారిస్ ఒలింపిక్స్ గ్రామం లా విల్లేట్లో భారత క్రీడాకారుల కోసం రిలయన్స్ ఫౌండేషన్ ప్రత్యేకంగా ఇండియా హౌస్ను ఏర్పాటు చేసింది. ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ IOAతో కలిసి రిలయన్స్ ఫౌండేషన్ దీనిని ఏర్పాటు చేసింది. ఇటీవల దీనిని ప్రారంభించారు. తాజాగా దానికి సంబంధించిన వీడియోను పంచుకున్న నీతా అంబానీ హౌస్ విశేషాలను వివరించారు. తొలిసారి భారత క్రీడాకారుల కోసం ఒలింపిక్స్లో సొంత ఇల్లును ఏర్పాటు చేసినట్లు నీతా అంబానీ తెలిపారు. అథ్లెట్లను సత్కరించడానికి, వారి విజయాలను సెలబ్రేట్ చేసుకోవడానికి ఇదొక మంచి వేదికని చెప్పారు. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా దీన్ని ఏర్పాటు చేసినట్లు నీతా అంబానీ వెల్లడించారు. ఇండియన్ హౌస్లో భారతీయ టెక్స్టైల్స్, హ్యాండీక్రాఫ్ట్స్కు చెందిన వస్తువులను ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ కాశ్మీర్, బనారస్ నుంచి తీసుకొచ్చిన కళాకృతులు, హస్తకళలు, భారత సంప్రదాయ ఆభరణాలను ప్రదర్శిస్తున్నామని నీతా అంబానీ వీడియోలో వివరించారు. అలాగే భారతీయ వంటకాలను ఏర్పాటు చేశారు. ఈ వేడుకకు వచ్చిన అతిథులకు భారతీయ వంటకాలను రుచి చూపించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రముఖ గాయకుడు షాన్ ప్రదర్శన ఇచ్చారు. కళాకారుల నృత్యాలకు నీతా కూడా కాలు కదిపి డాన్స్ చేశారు. ఆగస్టు 11 వరకు ఈ హౌస్ను సందర్శకులు వీక్షించొచ్చు. Brazil, Korea winter Olympics, Tokyo ఒలింపిక్స్కు వెళ్లినప్పుడు అక్కడ భారత అథ్లెట్ల కోసం ఎలాంటి హౌస్ లేదని, అప్పుడే ఈ ఆలోచన వచ్చిందని నీతా అంబానీ చెప్పారు. భారత్ కూడా ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇచ్చే సమయం ఎంతో దూరంలో లేదని నీతా అంబానీ అన్నారు. పారిస్ ఒలింపిక్స్ ప్రారంభమైన మరుసటి రోజు జులై 27న లా విల్లెట్ ప్రాంతంలో ఈ ఇండియా హౌస్ను ప్రారంభించారు. ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు PT Usha, BCCI secretary Jay Shah, Olympic స్వర్ణ పతక విజేత అభినవ్ బింద్రా, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, ఆయన కుమార్తె ఈషాతో పాటు పలువురు సెలబ్రిటీలు ఈ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు.